ఈరోజు మరి ఇది కూడా ఒక కళ. ప్రజలు ఎప్పుడైనా ఉండేది ప్లేస్ అయితే పెరగదు కదా, జనాలు అయితే పెరుగుతారు. ఎంతమంది జనాభా పెరిగింది, ఎన్ని ఇంటింటికి వెహికల్స్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు ఇంటింటికి కాదు మనిషి మనిషికి వెహికల్. ఈ వెహికల్ ప్రాబ్లం వలన, ఈ జనాభా వలన రోడ్లు వైడింగ్ చేయాలని అని చెప్పేసి ఈరోజు ఎంతో ఫస్ట్లోనే సీఎం గారితో డిస్కషన్ చేసి దాన్ని తొలి సంతకం పెట్టించుకొని వచ్చి, కరోనా రెండు సంవత్సరాలు పోయినా డిపార్ట్మెంట్తో అంతా కూడా మాట్లాడి తర్వాత రెండు సంవత్సరాలు పోయినా ఈ రెండున్నర సంవత్సరాల ప్రాసెస్ అంతా చేసి అన్ని రోడ్లంతా చేసి డ్రైనేజ్ చేసి పంచాయతీ వాడిగా కూడా మేము డిబేట్ చేసి అంతా చేసి చేస్తే దుర్మార్గంగా టీడీపీ వాళ్ళు చేయకూడదు, అభివృద్ధి అంటే జరగకూడదు అని చెప్పేసి మరి దాన్ని చేయనీకోకుండా కోట్లకు వేయడం, అదే వేయడము, ఇదే వేయడం చేసినారు. అయినా కూడా మేము ఖచ్చితంగా చేయాలనే దృఢ సంకల్పం మాకు ఉంది కాబట్టి, ప్రజల కోరిక మేము మాట ఇచ్చాం కాబట్టి దాన్ని కూడా చేయాలని చెప్పేసి ముప్పై కోట్లతో దాన్ని తీసుకొని వచ్చి ఈరోజు లాస్ట్కు ఖచ్చితంగా దాన్ని పడగొట్టే విధానాన్ని కూడా మేము మొన్ననే పూర్తయింది. మరి అవార్డ్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడే లోపల కోర్టు రావడం వలన దాన్ని కొంచెం ఈ థర్టీ డేస్ ఆగి నెక్స్ట్ ఖచ్చితంగా అది ఆ రోడ్లది కూడా మేము పడగొట్టే కార్యక్రమం చేసి మంచిగా వెడల్పు చేసి మంచిగా ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా.